గుసగుసలతో మారుమ్రోగింది. సార్ ఆదిత్య సార్ మీ సన్నా? టూ ఇయర్స్ గా మీ కంపెనీనే బీట్ చేస్తూ వచ్చింది మీ అబ్బాయా అని ఆశ్చర్యంతో పాటు ఆతురతను గునపరిచాడు రిపోర్టర్. ఆ వాడే వీడు. Four years back Bhupathi industries కి సీఈఓ చేస్తానంటే ఫారెన్ రిటర్న్ ఉడుకు రక్తం కదూ, I can handle it dad అన్నాడు. ఆ నమ్మకంతోనే మీటింగు ఏర్పాటు చేశాడు. సడన్ గా అనౌన్స్మెంట్ డే ఇలానే మెసేజ్ చేశాడు. డాడ్ I can't, నాకు టైం కావాలి అన్నాడు. ఎందుకని నేను అడగలేదు. ఏంటనేది వాడు చెప్పలేదు. ఇన్వెస్ట్మెంట్ కి అప్పుగా ఇరవై లాక్స్ తీసుకున్నాడు. మధురిమ టెక్స్టైల్స్ పెట్టాడు. విత్ ఇన్ వన్ ఇయర్ లో డబల్ అమౌంట్ నా చేతిలో పెట్టాడు. నా బిజినెస్ కూడా చూసుకోమని అప్పుడు అడగలేదు. బట్ ఈరోజు అడక్క తప్పలేదు. నాకు రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసింది. వాడికి వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. మన కంపెనీని హ్యాండిల్ చేయటానికి ఇంకేం కావాలి? ఇప్పుడు మీకు ఒక బాస్ కొడుకుగా కాకుండా బిజినెస్ మ్యాన్ గా కనిపిస్తాడు. యామ్ I right అని అడిగాడు ఉపేంద్ర. అందరూ కరతాళ ధ్వనులతో ఆడిటోరియంని దద్దరిల్లేలా చేశారు. మహేంద్ర కొడుకుని మాట్లాడమని సైగ చేశాడు. పోడియం వద్దకి వచ్చి hi all, how are you? నాకైతే మా నాన్నగారిలా మాట్లాడటం రాదు. ఈ కంపెనీకి ఇకపై నేనే బాస్ కమ్ ఎంప్లాయీని. మీకు తెలుసుగా మధురిమ సీఈఓ అందరితో పాటు ఒళ్ళు వంచి పనిచేస్తాడు. చేయని వారి తాట తీస్తాడని. హాహా ఇదేం ఓపెన్ వార్నింగు కాదు అని సెల్లులో టైం చూసుకున్నాడు. ఓకే నేను వెళ్ళాలి. మరో టెన్ డేస్లో ఆఫీసి అఫీషియల్గా ఆఫీసులో కలుద్దాం. బాయ్ అని ఉరుకులు పరుగులు మీద వెళ్తుంటే sir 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 Madhurima name ఎందుకు పెట్టారో ఇప్పటికన్నా చెప్తారా అని రిపోర్టర్ వెంటపడటంతో తిరిగి పోడియం వద్దకు పరుగున వచ్చి మధురిమ is my life, అంతకు మించి ఏమీ చెప్పలేను అని వెళ్ళిపోయాడు. సార్ ఎవరు ఈ మధురిమ? మీరు చెప్పింది ఆ పేరుగల అమ్మాయి గురించా, మీ కంపెనీ గురించా సార్ అని రిపోర్టర్స్ వెంటపడుతూనే ఉన్నారు. వారికి చిక్కకుండా కారు ఎక్కేసి మరింత త్వరగా ఎయిర్పోర్టుకి పోని మనీ త్వరగా ఎయిర్పోర్టుకి పోని అని పిఏకి చెప్తూనే ఎవరికో కాల్ కలిపాడు. అటు నుండి లిఫ్ట్ చేసిన అతను రేయ్ గంట నుండి ఎయిర్పోర్టులో వెయిటింగ్ రా, ఎక్కడ చచ్చావు అని తిట్ల దండకం మొదలుపెట్టాడు. శ్యామ్ నేనింకా స్టార్ట్ అవ్వలేదురా, ఇప్పుడే మీటింగ్ అయితేను అంటున్న ఆదిత్యను మాట్లాడనివ్వటం లేదు శ్యామ్. నువ్వు రాకపోతే నేను పెళ్లి చేసుకోను పోరా అని హౌరా మెయిల్ స్టార్ట్ చేశాడు శ్యామ్. నెక్స్ట్ ఫ్లైట్కి వచ్చేస్తాన్రా బాబు, నువ్వు నా కోసం వెయిట్ చేయకుండా ఇంటికి దొబ్బెయ్ అని ఆది. ఏం పర్లేదులే, తనివి తీరా సిగరెట్స్ కాల్చుకుంటూ ఇక్కడే ఉంటా, ఈ లోపు నువ్వు ఎగురుకుంటూ వచ్చేయ్ అన్నాడు శ్యామ్. ఏరా మీ వోడికి అప్పుడే గజగజనా అని వెటకారం చేశాడు ఆది. కాదురా.